వీక్షకులందరికీ శుభోదయం. ఇప్పుడు మనం ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పదవినోదం పజిల్ని పూరించబోతున్నాం. నిలువు 1 పుంజు కానిది, పుంజు కానిది పెట్ట. అడ్డం 1 దది, దది అనగా పెరుగు. నిలువు 2 రోజా, గులాబీ. 9 అడ్డం బురద పంకం, ఊబి. 9 నిలువు శ్వాస, ఊపిరి. 12 అడ్డం కోతి, కపి. 12 నిలువు అరటి, కదళి. 15 అడ్డం దగ్గరకు వెళ్ళు, సమీపించు, దరిచేరు. 16 నిలువు బొక్కెన, చేద. 13 నిలువు ఓ 4 చక్రాల వాహనం, కారు. 13 అడ్డం సెగ, కాక. 3 నిలువు ఎండమావి, మరీచిక. 6 అడ్డం కొంతమంది ఈ టికెట్టు కొని తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటారు, లాటరీ టికెట్టు. 3 అడ్డం మేఘం, మబ్బు. 10 అడ్డం సుఖం, చిలుక. 7 నిలువు కొన్నింటి కూర్పు, కథలు కవితలు మొదలగు వాటి కూర్పు, సంకలనం. 14 అడ్డం 100,000, లక్ష. 7 అడ్డం సైగ, సంకేతం, సంజ్ఞ.
4 నిలువు ఆదేశం, అనుమతి, ఆజ్ఞ. 4 అడ్డం బాధ, ఆక్రోశం, ఆవేదన. 5 నిలువు ఒక దళానికి నాయకత్వం వహించేవాడు దళపతి. 11 అడ్డం కష్టాలు, ఇక్కట్లు, ఆపదలు. 8 నిలువు యముడు, కాలుడు. 17 అడ్డం దోశలు వేసే ఇనుపరేకు, పెనం. 17 నిలువు ఈ ఉపాహారం ఉప్మాకు మంచి జోడి, పెసరట్టు. 20 అడ్డం తెల్లని పక్షి, హంస. 26 అడ్డం రథాన్ని నడిపేవాడు రథసారథి. 22 నిలువు తదియ ఒక తిథి. 22 అడ్డం ఆరగించకు అంటే తినకు. 23 నిలువు పెళ్లి కాని యువతి, కుమారి. 32 అడ్డం మార్గం, బాట, దారి. 32 నిలువు ఉచితంగా ఇవ్వడం, వితరణం, దానం. 27 నిలువు గుట్టు, రహస్యం. 36 అడ్డం రథం, స్యందనం. 37 నిలువు భూతం, పిశాచం, దయ్యం. 31 అడ్డం అటు నుంచి విష్ణువు, హరి. 21 నిలువు విసుగెత్తిపోయి, వేసారి.
30 అడ్డం సోపానం, మెట్టు. 30 నిలువు మస్తిష్కం, మెదడు. 33 అడ్డం అపవాదు, అపనింద. 29 నిలువు మెరుపు, శంప. 33 నిలువు రుణం, అప్పు. 38 అడ్డం ప్రమాదం, కీడు, ముప్పు. 38 నిలువు ముసలితనం, వార్ధక్యం, ముదిమి. 45 అడ్డం 46 అడ్డం నింగి, మిన్ను. 34 నిలువు ఆ పాత్ర ఖాళీది కాదు, నింపి ఉంచినది, నిండినది, నింపినది. 43 అడ్డం అడవి, కాన. 40 నిలువు బర్రె, గేదె. 39 అడ్డం అశని అంటే ఆకాశం భీకరంగా ఉరిమిన తరువాత భూమి మీద పడేదేగ అంటే పిడుగు. పడేదేగ అన్నాడు కాబట్టి పిడుగే కదా. 35 నిలువు చీర, కోక. 48 అడ్డం శాఖ, కొమ్మ. 44 అడ్డం సదా నిరంతరం, నిత్యం.
45 అడ్డం ఏది పడితే అది తినకుండా పశువుల మూతికి బిగించేది దొరకం చిక్కం. 42 నిలువు నగదు రొక్కం. 45 నిలువు పద్దు పుస్తకం చిట్టా. 49 అడ్డం డిగ్రీ పట్టా. 47 అడ్డం గట్టివాడు నిపుణుడు పండితుడు దిట్ట. 19 నిలువు స్త్రీ చాన. 18 అడ్డం అడ్డం 13తో ఒక చేదు కూరగాయ. అడ్డం 13 కాక చేదు కూరగాయ కాకర. అడ్డం 24 అడ్డం 18తో లక్ష్మి. అడ్డం 18 ర లక్ష్మి అంటే రమ. అడ్డం 25 అడ్డం 24తో అడ్డం 24తో బుద్ధి. అడ్డం 24 మా బుద్ధి అంటే మతి. 28 అడ్డం అడ్డం 24తో మట్టి. అడ్డం 24 మా మట్టి అనగా మన్ను.
హాయ్ ఫ్రెండ్, ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి.
Please like, share and subscribe to our channel. Please like, share and subscribe to our channel.